హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మనకి మంచి రెసిపీ చూపించబోతున్నానండి. పిల్లలకి చాలా ఇష్టమైన french fries చూపించబోతున్నాను. ఇది మనం బయటికి వెళ్ళి హోటల్స్లో చూసి ఎలా ఉంది అబ్బా, ఎలా చేసుకోవాలి అనుకుంటూ ఉంటాము. మనం ఈరోజు అలా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలనేది నేను చూపిస్తానండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. తప్పకుండా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలా చూస్తేనే మీకు నేను ఎలా చేస్తున్నాను అనేది తెలుస్తుంది. ప్లీజ్ అండి, తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వేరే వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే వెళ్తుంది. తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఆలూ పీసెస్ని ఇలా కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేయకపోతే నల్లబడిపోతాయి. ఇప్పుడు నేను స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకున్నానండి. అవి మరుగుతున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుని ఈ పీసెస్ని కూడా ఇందులో వేసేసుకుని ఒక 5 మినిట్స్ అంటే 5 మినిట్స్ కొంచెం ఉడకనివ్వాలి. ఎక్కువ ఉడకకూడదు, ఎక్కువ ఉడికితే మెత్తబడిపోతాయి అన్నమాట. ఎక్కువ ఉడకకుండా ఇలా ఒక 5 మినిట్స్ ఉడికించేసుకుని చక్కగా ఒక జాలీలోకి తీసేసుకుని క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలి. బాగా ఆరిపోతేనే మనకి వాటర్ తడి అనేది లేకపోతేనే బాగా వేగుతాయి అన్నమాట ఇవి. మీకు ఇలా కాకుండా పచ్చిగా కూడా చేసుకోవచ్చండి, అలా కూడా బాగానే ఉంటుంది. నేనైతే ఒక్కొక్కసారి ఇలా చేస్తూ ఉంటాను. ఇలాగా ఒకసారి చేసి చూడండి, అలా కూడా చేసుకోండి. ఇలా పీసెస్ వాటర్లో కోసేసుకుని కాసేపు సాల్ట్ వేసుకుని కాసేపు అలా ఉంచేసి తీసి ఇలానే అవి ఉడికించకుండా ఇలా ఆరబెట్టేసుకుని కూడా మనం ఫ్రై చేసుకోవచ్చండి. చూడండి, ఇవి తడి ఆరిన తర్వాత పీసెస్ని తీసుకుని ఒక 2 స్పూన్స్ వరకు మైదా వేసుకున్నాను. 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకుని చక్కగా ఇదంతా కూడా మనం ఇలా చేసుకోవాలండి. దీనికి బైండింగ్ కొంచెం పడుతుందనమాట. చాలా జాగ్రత్తగా ఇలా కలుపుకోవాలి. మనం ఇలా కలిపేసి పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత అప్పుడు కొంచెం లైట్గా వాటర్ ఇలా చిలకరించుకుంటే ఆ పిండి అనేది దానికి పట్టేస్తుంది. ముందే మీరు వాటర్ కలిపేశారంటే అదంతా కొంచెం ఇలా అయిపోతుంది అనమాట, బాగుండదు. అందుకనే మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత మాత్రమే అందులో వేస్తామన్నప్పుడు మాత్రమే కొంచెం నీళ్ళు చిలకరించుకుని చక్కగా అప్పుడు ఆయిల్లో వేసేసుకోవాలి ఒక్కసారి కలిపేసుకుని. చూడండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. నేను ఇలా ఒక్కొక్క పీసెస్ ఇలా వేసేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఇది. మనం హోటల్స్కి వెళ్ళి తినే కన్నా మనం ఇంట్లోనే చేసుకుంటే కొంచెమైనా బాగుంటుంది కదా, సాటిస్ఫై అవుతాము. ప్లస్ మంచి ఆయిల్లో మనం డీప్ చేసుకుంటాం కాబట్టి పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు పిల్లలకి. ఎప్పుడైనా చేసి పెట్టచ్చు ఇలా, మంచిది కాదు అని ఏమీ ఉండదు. పిల్లలకి ఇష్టం కదా, ఎప్పుడైనా మనం ఇంట్లో చేసుకుంటే ఇలా చక్కగా చాలా బాగుంటుందన్నమాట.
ఇలా ఒక పీసెస్ అంతా కూడా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట. లేదంటే పీసెస్ విరిగిపోతాయి. మనం ఎలా పడితే అలా కలిపేసామంటే పీసెస్ విరిగిపోతాయి, ముక్కలు అయిపోతూ ఉంటాయి. ఎంత జాగ్రత్తగా కలిపినా కూడా ఒక్కొక్కసారి అవుతూ ఉంటాయి. అందుకే చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా ఎర్రగా వేగిపోవాలన్నమాట. అలా వేగితే చాలా బాగుంటుంది. ఇలా వేపేసుకోవాలి మొత్తం అంతా కూడా. ఇలా వీకెండ్లో ఎప్పుడైనా చేసి, నేను ఈరోజు పెసరపప్పు చారు చేశానండి. అందులోకి ఇలా నంజుకోవడానికి అని చెప్పి ఇలా ఫ్రై చేశాను. చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందనేది నాకు కామెంట్స్ పెట్టండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వట్లేదు, వీడియో చూస్తున్నారు కానీ ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి, ఇవన్నీ కూడా ఇలా తీసేసుకుని చక్కగా ఇందులో కొంచెం చాట్ మసాలా, కొద్దిగా కారం వేసుకుని చక్కగా మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకుంటే ఆలు french fries ready అయిపోయిందండి. చూసారా, ఈ ప్రాసెస్ అంతా రెడీ అయితే వేపుకోవడం చాలా ఈజీ అనమాట. అప్పటికప్పుడు చేసుకుని ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎప్పుడైనా కావాలన్నప్పుడు తొందరగా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. పప్పుచారులో నంచుకుంటే చాలా బాగుంటాయి. ఇలా కాంబినేషన్ కొంచెం మామిడికాయ పచ్చడి, చక్కగా ఇలా పెసరపప్పు చారు, ఆలూ ఫ్రై చూడండి ఇలా నంచుకుంటే ఎంత బాగుంటుందో కదా. ఎలా ఉంది అనేది కామెంట్స్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.